హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి నాటుకోడి కూర అండి. ఈ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అందుకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి, నాటుకోడి. అందులో కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్, అలానే కొంచెం జీరా పౌడర్ వేసాను, చిటికెడు పసుపు, అలానే తగినంత సాల్ట్, రెండు స్పూన్ల కారం అయితే వేసాను. వన్ స్పూన్ ఆయిల్ కూడా వేసి మొత్తం మ్యాగ్నేట్ అయితే చేసేసానండి. మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసి మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో టమాటా ముక్కలు, అలానే జీడిపప్పు, గసగసాలు, అలానే చిన్న కొబ్బరి ముక్క వేసి మిక్సీ పెట్టండి. ఆ పేస్ట్ పక్కన పెట్టేసి స్టవ్ మీద ఏమో కుక్కర్ పెట్టుకోండి. అందులో కొన్ని బిర్యానీ స్పైసెస్, అలానే కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగనే పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా మిక్స్ చేయండి. బాగా ఫ్రై చేసిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని కూడా బాగా ఫ్రై చేయండి. ఆ తర్వాత మనం టమాటా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసి బాగా మగ్గనివ్వండి.
ముందుగా
మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా వేసేసి బాగా మగ్గనివ్వండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసి బాగా మగ్గనివ్వండి. దానిపైన కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేయండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా. ఆ తర్వాత కొంచెం చికెన్ మసాలా వేసేసి విజిల్ అయితే పెట్టేయండి. ఒక ఆరు ఏడు విజిల్స్ అయితే రానివ్వండి, ఎందుకంటే నాటుకోడి కదా, అది ఉడకడానికి టైం పడుతుంది. అందుకు ఆరు ఏడు విజిల్స్ రావస్తే బాగా ఉడుకుతుందండి. విజిల్ మొత్తం అయిపోయిన తర్వాత మూత తీసేయండి. మీకు ఇలానే గ్రేవీ కావాలితే ఇలానే ఉంచేసుకోండి, లేదు దగ్గరగా కావాలితే దగ్గరగా ఎగురు పెట్టుకోండి. అంతేనండి, ఎంత టేస్టీ అయినా నాటుకోడి చికెన్ అయితే రెడీ అయిపోయింది.